మరి ఆ టైంలో ఎక్కువగా ఉప్పు లేని, అంటే కారం లేనివి చప్పటి పదార్థాలను ఎక్కువగా పెడుతూ ఉంటారు.
పెట్టాలి.
ఏం ఏంటండి దానివల్ల యూజ్ ఏంటి?
అదే అంటే చప్పిడి కాదు, తేలిక, జీర్ణ వ్యవస్థకి ఇబ్బంది కలగకూడదు.
హ్మ్.
ఎందుకంటే శరీరం అంతా కూడా అక్కడ రీప్రొడక్టివ్ ఆర్గాన్ మీదే ఉంటుంది.
హ్మ్.
ఏదైతే సమస్య ఉందో దాని మీదే బ్రెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తుంది.
హ్మ్.
దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎలిమినేషన్ టైం కదా, మీరు ఎంత ఎక్కువగా బలం పెడితే అంత ఎక్కువగా ఎలిమినేషన్ జరుగుతుంది. అంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుందంటే కారణం ఏంటి
హ్మ్.
మీకు అర్థమవుతుందా?
హ్మ్.
ఎలిమినేషన్ గెంటడం జరుగుతుంది.
ఓకే.
మురికి నీరు వెళ్తున్నాయి, మురికి నీరు ఇంకా అక్కడ ఉండగానే మీరు మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టేశారు, ఏమవుద్ది?
హ్మ్.
కొంచెం ఉన్నటువంటి మురికి నీరు ఈ మంచినీళ్ళతో కలిసి మళ్ళీ మీ దీన్ని కూడా గెంటేస్తుంది కదా, ఉంచట్లేదు.
హ్మ్. హ్మ్.
అది పూర్తి అయిన తర్వాత ఎలిమినేషన్ వ్యర్థం పూర్తిగా విసర్జింపబడిన తర్వాత అప్పుడు మనం మంచినీళ్ళు నింపుకుంటే వన్ మనం వంద లీటర్లు పట్టినా రెండు వందల లీటర్లు పట్టినా ఫ్రెష్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్ ఎంఎల్ వేస్ట్ వాటర్తో హండ్రెడ్ లీటర్ల మంచి వాటర్ని కలిపితే ఏమవుతుంది? ఇలాగే జరుగుతుంది.
ఓకే.
మూడు రోజుల తర్వాత ఐదో రోజు దగ్గర నుంచి మళ్ళీ మీరు బలమైన ఆహారం తీసుకోండి. అప్పుడు బలమైన ఆహారం ఏం పెడుతున్నారు? మళ్ళీ ఐదో రోజు నుంచి నువ్వులు, బెల్లం ఇలాంటివి తీసుకోవాలి.
హ్మ్.
మీరు బ్లీడింగ్ అవుతున్న సమయంలో ఇవి పెడితే బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పప్పాయి తిన్నా తినొద్దంటారు కదా.
హ్మ్. హ్మ్. పైనాపిల్ తిన్నా. అవును. వేడి చేసే పదార్థాలను తినకూడదు అని అంటారు.
అంటే మీరు సైకిల్ స్టార్ట్ అయ్యే ముందు వరకు కూడా మీరు హ్యాపీగా తీసుకోండి.
హ్మ్.
చాలా అంటే ఇక్కడ పొడిగా ఉండాలి వాతావరణం, తేలికగా జీర్ణం అవ్వాలి.
హ్మ్.
మనస్సుకి అంటే దీని ప్రభావమే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, ప్రధానమైనటువంటి కారణం ఇదే మనస్సు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఆ టైంలో మీకు చిరాకుగా ఉంటుందా, ఇరిటేషన్గా ఉంటుందా, ఇబ్బందిగా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
అందుకని ఈ ఈ గొడవలన్నీ ఎందుకని పక్కన కూర్చుంటే మంచిది కదా.
హ్మ్. ఓకే. హ్మ్. మరి ఆ ఇరిటేషన్, చిరాకు నుండి బయటపడాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలంటారు? అంటే వెజిటబుల్స్‌లో కూడా ఒ ఒక్కొక్క వెజిటబుల్‌కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కాబట్టి, ఆ చిరాకులు ఆహ్, ఏదన్నా కానివ్వండి, ఆ టైంలో వచ్చే విసుగుల నుండి బయటపడాలంటే ఎటువంటి వెజిటబుల్స్ తీసుకోవాలి?
ఇప్పుడు మీరు బలము అన్నారు, బలం కావాలి.
హ్మ్.
అలాగే అది బలం అయి ఉండాలి, బ్లీడింగ్ అంటే ఉత్ప్రేరకం అయి ఉండకూడదు, రక్తస్రావానికి ఇబ్బంది కలగకూడదు, మెనోరేజియా హై మెనోరేజియాకి తీసుకెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పదార్థాల్లో మనకు గోరుచిక్కుళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి. మా అలాగే మానసిక స్థితి, మనస్సు, చంద్రుడి ప్రభావం అధికంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే సహాయకారిగా ఉండాలి కాబట్టి పొట్లకాయ తీసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
కాంబినేషన్ గోరుచిక్కుళ్ళు, పొట్లకాయ. ఇక్కడ ఎండోక్రైన్ గ్లాండ్స్ విసర్జ అవయవాలు కాబట్టి నిమ్మకాయని, అంటే ఈ మూడు కాంబినేషన్స్ బ్లీడింగ్ అవుతున్న సమయంలో ఆ త్రీ డేస్లో మీరు రెగ్యులర్గా తీసుకుంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, హైగా బ్లీడింగ్ అవుతున్న, పెయిన్ ఉన్న ఇవి అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
క్రాంప్స్, నిమ్మకాయ ఒక పది గోరుచిక్కుళ్ళు, ఒక వంద గ్రాముల పొట్లకాయ, ఒక నిమ్మకాయ పూర్తిగా హోల్ గింజలు తొక్క జ్యూస్తో కలిపి ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసి వడకట్టి మిరియాల పొడి, ఉప్పు.
చిక్కుడుకాయి, పొట్లకాయి, నిమ్మకాయ. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఉదయం
మీరు జనరల్‌గా అన్నిట్లో అల్లం ప్రిఫర్ చేస్తారనుకుంటా కదండీ!
ఇప్పుడు కాంబినేషన్ మార్చాం కదా, ఇప్పుడు
ఓకే. అంటే కాంబినేషన్ బట్టి కూడా ఇంగ్రీడియెంట్స్ మారిపోతూ ఉంటాయా?
మారుతూ ఉంటుంది.
ఓకే.